Good morning.
Good morning.
Thank you. So this is Vijayaraju from Chintalapudi, AP, Andhra Pradesh. So నేను కూడా లాస్ట్లో కూర్చున్నాను 2014 డిసెంబర్లో ఫ్యామిలీ అచీవర్స్ నైట్ రోజు. సో ఆ రోజు 0 5 పర్సెంటర్గా ఉన్న నేను జస్ట్ ఐడిఏసి వర్క్ అయితే చేయలేదు. ఫ్యామిలీ అచీవర్స్ నైట్కి మన దీపక్ గారు వచ్చారు 2014 డిసెంబర్లో. 2015 నేను స్టార్ట్ చేశాను వర్క్. సో మీకులాగా బ్యాక్ సైడ్ కూర్చున్నాను. కూర్చొని అనుకున్నాను, ఒకరోజు ఈ స్టేజ్ నేను ఎక్కాలి ఒక హైయెస్ట్ ఇన్కమ్ ఎర్నర్గా ఆంధ్ర తెలంగాణలోని ఒక స్ట్రాంగ్ డిసిషన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అయితే అదే సిచ్యువేషన్లో నా లైఫ్ ఎలా ఉందంటే జీరో. ఏంటి జీరో అంటే ఆర్థికంగా జీరో. ఎలాంటి సఫరింగ్ అంటే చనిపోతే బెటర్, లైఫ్ లేదు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను నేను. 2014 వెస్టీజ్లో నేను ఎంటర్ అయ్యేటప్పుడు, ఎప్పుడు ఈ రన్నింగ్ 2014 డిసెంబరు మేబీ 26 27లో జరిగింది ఫ్యామిలీ అచీవర్స్ వైజాగ్ నోవోటల్లో. సో అది నా ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. 2015 నుంచి స్టార్ట్ చేశాను. సో తిరగడానికి మనీ లేదు. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వెస్టేజ్ గురించి చెప్తుంటే ఫ్రెండ్స్ అందరూ కూడా రిజెక్ట్ చేశారు. ఇంట్లో సపోర్ట్ లేదు, బయట సపోర్ట్ లేదు, ఎవరూ సపోర్ట్ లేదు. సో అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ ఎవరైనా ఉంటే ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే నేను అలాంటి సిచ్యువేషన్ నుంచి వచ్చిన వ్యక్తినే. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి వెస్టేజ్ గురించి చెప్తే పారిపోయేవాళ్ళు, ఇంట్లో వెస్టేజ్ చేస్తారంటే వద్దనేవాళ్ళు. సో ఎక్కడ సపోర్ట్ లేదు, ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతూ స్టార్ట్ చేసిన వ్యక్తిని. సో విజయవాడ రావాలి అంటే పాకెట్లో 10 రూపీస్ కూడా లేని సిచ్యువేషన్ అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న నేను ఎదగాలి, సక్సెస్ కావాలి అనే ఒకే ఒక కసి పెట్టుకొని వర్క్ చేశాను. జీరోతో స్టార్ట్ చేసిన నేను ఈరోజు త్రూ వెస్టేజ్ ద్వారా, వెస్టీజ్లో విఎంసీ మెంబర్ అని ఫస్ట్ తీసినప్పుడు ఆంధ్ర తెలంగాణ నుంచి ఫస్ట్ టైం తెచ్చిపోయాను, చాలా హ్యాపీ. సో ఆంధ్ర తెలంగాణలో హైయెస్ట్ ఇన్కమ్ ఎర్నర్గా నేనున్నాను, 18 లక్షల రూపాయలు పైబడి, చాలా happy. So luxury car Jaguar 18 80 లక్షల రూపాయలు ఖరీదు చేసే జాగ్వార్ తీసుకున్నాను. చింతలపూడిలో 70 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నాను. అప్పులు మొత్తం క్లియర్ అయినాయి. గన్నవరం పిల్లల స్టడీ పర్పస్, పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలని చిన్నప్పటి నుంచి నా డ్రీమ్, పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి, మంచిగా సెటిల్ చేయాలనుకున్న టైంలో సో వెస్టీజ్లోకి రావడం వల్ల ఆ డ్రీమ్ ఇంకా స్ట్రాంగ్ అయ్యి మరి ఈ రోజు వెస్టేజ్ ద్వారా, త్రూ వెస్టేజ్ ద్వారా గన్నవరంలో ఒక ఇల్లు తీసుకున్నాను. సో పిల్లల కోసం స్కూల్కి దగ్గర. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, వెస్టీజ్లో ఉంటే ఎంత మనకి స్ట్రాంగ్గా ఉంటుందో మన కెరీరు. సో ఏదైనా కావచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
నేను ఇంతవరకు రెంటింట్లో ఎప్పుడు లేను, చిన్నప్పటి నుంచి కూడా ఓన్ హౌస్లోనే ఉన్నాను. రెంటింట్ల గురించి నాకు తెలియదు. పిల్లల స్టడీ పర్పస్ కోసం గన్నవరం రెంటింట్లోకి వద్దాం అనుకుంటే చాలామంది ఏం చెప్పారంటే, రెంటింట్లో ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్న, మనకు కోపం వచ్చినా వాళ్ళకు కోపం వచ్చినా మనమే చదువుకొని వెళ్ళిపోవాలని ఇలా చాలామంది చెప్పారు. సో ఇలాంటి సిచ్యువేషన్ అంటే నాకు ఇబ్బంది కాదు అనుకుని ఒక ఇల్లు కొనడానికి వెళ్తా, ఇల్లు కొన్నాను. ఆ ఇంట్లో ఉన్నాం, పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, బాగుంది. 1 మంత్ గడిచిన తర్వాత ఏం జరిగిందంటే, నాకు 2 కార్లు ఉన్నాయని చెప్పాను. సో 2 కార్లు ఉన్నప్పుడు 2 కార్లు పెట్టుకోవచ్చు అని చెప్పారు. అలాగే పెట్టుకున్నాను. వాళ్ళు మొత్తం వచ్చి గలాటా చేశారు. ఏం గలాటా అంటే, ఒక ఇంటికి ఒక కారు, రెండో కారు పెడతానికి లేదు, రెండో కారు బయట పెట్టమన్నారు. సో ఎక్కడ పెట్టాలి బయట రోడ్డు మీద? నాకు చిన్నప్పటి నుంచి నేనున్న ఇంటి కింద పార్కింగ్ ఉండాలి, నా డ్రీమ్ అది. కార్లు రోడ్డు మీద పెడితే నాకు ఇష్టం ఉండదు, నిద్ర పట్టదు వాస్తవం చెప్పాలంటే, అంత పిచ్చి కార్లు అంటే. సో అలాంటి సిచ్యువేషన్లో కారు బయట పెట్టాలన్నప్పుడు ఒకే ఒక మాట, ఎవరైతే బయట పెట్టమన్నారో అతను ఇల్లు అమ్ముతానని ఎప్పటి నుంచో అంటున్నాడు, వచ్చిన కాడ నుంచి నాది కూడా కొనుక్కో అన్నాడు. అప్పుడు ఒకే ఒక మాట అన్నాను, కారు బయట పెడతాను నీ ఇల్లు ఎంత కాస్ట్ అని చెప్తే, నా ఇల్లు 50 lakhs అంటే 50 lakhs okay నాకు చెక్ రాసిస్తానని వాడి ఇంటి ముందు పెట్టానండి. అది వెస్టేజ్ ఇచ్చే పవర్, వెస్టేజ్ ఇచ్చే పవర్ అదనమాట. వెస్టేజ్ ఉంటే అంత ధైర్యం అని చెప్పొచ్చు. సో అలా 2 ఇళ్ళు తీసుకున్నాను. అది రెంట్ 12,000 రెంట్ వస్తుంది. కారు పార్కింగ్ హ్యాపీగా ఉంది, ఇబ్బంది లేదు. సో అలా చింతలపూడిలో ఒక ఇల్లు, చింతలపూడి గన్నవరంలో 2 ఇళ్ళు, అలాగే ల్యాండ్స్ కొనుక్కున్నాను, హ్యాపీగా ఉంది. సో జీరోతో స్టార్ట్ అయిన నేను ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. సో ఇంత హ్యాపీగా ఉండడానికి కారణం ఫస్ట్ మన మేనేజ్మెంట్, ఫస్ట్ మేనేజ్మెంట్కి thanks చెప్తాను, తర్వాత నా అప్లయన్స్కి thanks చెప్తాను, తర్వాత సాయిద్ గారు కావచ్చు, మన మేనేజ్మెంట్ చంద్రశేఖర్ గారు కావచ్చు, అరవింద్ గారు సార్ కావచ్చు, నందకిషోర్ గారు కావచ్చు, ఎప్పుడూ సపోర్ట్గా ఉండే మన అడ్మినిస్ట్రేషన్ నుంచి మన లీడర్స్ వాళ్ళకి thanks చెప్తున్నాను. సో లాస్ట్ నా టీం మెంబర్స్, నా డౌన్ లైన్, ఒకసారి డౌన్ లైన్ అందరూ ఒకసారి జోరుగా క్లాప్స్. సో ఈ రోజు ఇక్కడ నిలబడి ఉన్నాను అంటే నా team members. So team success నా సక్సెస్. సో టీం ఉంటేనే నేను ఇక్కడ నిలబడగలుగుతాను. సో నా టీం మెంబర్స్ అందరికీ thank you చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మన అజయ్ సూరి సార్కి, సిఓ కొత్తగా వచ్చిన సిఓ గారికి thank చెప్తూ thank you Vishal, thank you, thank you lot.